హాయిఫా అంటే మనకెందుకంత అనుబంధం? మన దేశానికి దూరంగా ఉన్న ఇజ్రాయెల్ దేశంలోని హాయిఫా అనే సముద్రతీర పట్టణానికి మన భారతీయుల హృదయంలో ప్రత్యేక స్థానం ఎందుకుందో తెలుసా? మనం నేర్చుకోవాల్సిందేంటంటే హాయిఫా అనే నగరాన్ని స్వేచ్ఛగొలిపింది బ్రిటీష్ సామ్రాజ్యం కాదు, భారతీయ అశ్విక సైనికుల ధైర్యం. 1918 మొట్టమొదటి ప్రపంచ యుద్ధం నడుస్తోంది. అప్పటికి తుర్కియే, జర్మనీ, ఆస్ట్రియా హంగేరీ దేశాల మిలిటరీ హాయిఫాను ఆక్రమించాయి. బ్రిటీష్ సామ్రాజ్యం తరఫున ఆ నగరాన్ని విడిపించేందుకు ఓ అత్యంత ప్రమాదకరమైన మిషన్కి వెళ్ళింది మన భారతీయ సైన్యం. అయితే ఇది సాధారణ సైన్యం కాదు. జోధ్పూర్ లాన్సర్స్ అనే భారతీయ అశ్విక సైనిక దళం. ఈ దళానికి కమాండర్ మేజర్ దల్పత్ సింగ్ షేఖావత్. ఆయన సారథ్యంలో ఎత్తైన కొండలపై ఉన్న టర్కిష్ ఫిరంగుల దాడికి మధ్యలోనూ అశ్వపైల దూసుకెళ్లి హాయిఫాను విముక్తం చేశారు మన దళాలు. ఈ పోరాటంలో 44 మంది భారత సైనికులు అమరులయ్యారు. మేజర్ దల్పత్ సింగ్ స్వయంగా వీరమరణం పొందారు. ఆయనకు మరణానంతరం మిలిటరీ క్రాస్ అవార్డు కూడా దక్కింది. హాయిఫాలో మన పేరును ఎలా గుర్తిస్తున్నారు? ఈ చరిత్ర ఇజ్రాయెల్ ప్రజలకు తెలుసు. అక్కడి పాఠశాలల్లో హాయిఫా హీరో ఎవరు అని అడిగితే పిల్లలు మేజర్ దల్పత్ సింగ్ అని సమాధానం చెబుతారు. హాయిఫాలో చాలా స్కూల్స్లో ఈ చరిత్ర బోధిస్తారు. భారతీయ సైనికుల వీరత్వాన్ని అక్కడి చిన్నారులు కూడా గుర్తుపెట్టుకుంటారు. కాని ఇప్పుడు ఇదే హాయిఫా నగరంపైనే ఇరాన్ దాడి చేసింది. తాజాగా వెలువడిన వార్తల ప్రకారం ఇరాన్ మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తతలు నేపథ్యంలో హాయిఫా నగరంపై ఆకస్మికంగా దాడి చేసింది. ఈ దాడి సమయంలో హాయిఫా ప్రజలు తమ ఇళ్లకు పరిమితమయ్యారు. ఇది కేవలం మిడిలీస్ట్ రాజకీయ వ్యూహాల సమస్య కాదు. ఇది మన చరిత్రతో ముడిబడిన ప్రదేశం గురించిన విషాదం కూడా.